ఇది 200, RX 100 ఇది 200, ఇది 200, 200 రూపాయలకి బళ్ళు.
Hi friends, welcome back to our channel GK Motors Basha. Previous గా అయితే లక్కీ డ్రా అయితే పెట్టాను, మీరందరూ చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. మళ్ళీ సరికొత్త ఆఫర్ తో మీ ముందుకైతే వచ్చాను. లక్కీ డ్రా RX అయితే తీసుకొచ్చాను. ఒకటే అనుకుంటున్నారా? దీంతో పాటు ఇంకా చాలా గిఫ్ట్లు అయితే ఉన్నాయి. పల్సర్ 150 సెకండ్ విన్నర్ కి, యాక్టివా థర్డ్ విన్నర్ కి, అలాగే ఇంకా చాలా గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చాను. మొత్తం 10 మంది విన్నర్లు అయితే ఉంటారు. 10 గిఫ్ట్లు అయితే తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా, సేనెక్స్ ఫోన్ పేరు వచ్చేసి, ఫోన్ అయితే శాంసంగ్ లాగా ఫోల్డింగ్ ఇచ్చాడు. ఫోన్ అయితే సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫోర్త్ విన్నర్ కి, అలాగే స్లిమ్ ఫోన్ ఫిఫ్త్ విన్నర్ కి అయితే ఇస్తున్నాం. అలాగే సిక్స్త్ విన్నర్ కి వాచ్ టైప్ లో అయితే ఉంది, చూసుకోవచ్చు. ఫోన్ అయితే ఓపెన్ టాప్, ఇది వాచ్ టైప్ ఏ ఉంది మొత్తం ఫోన్. సిక్స్త్ విన్నర్ కి, సెవెంత్ విన్నర్ కి అయితే ఇస్తున్నాం. అలాగే ఎయిత్ విన్నర్ కి వచ్చేసి మిక్సీ ఇస్తున్నాం. నైన్త్ విన్నర్ కి వచ్చేసి ఫ్యాన్ ఇస్తున్నాం. 10th winner కి వచ్చేసి అంతే ఉండిద్ది. చూసుకోవచ్చు, ఫోన్ వచ్చేసి 2 అంగుళాలు మాత్రమే ఉంది. ఓన్లీ లక్కీ డ్రా కోసం తీసుకొచ్చాను. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇలాగే చాలా గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చాను మీకోసం. ఈ వీడియోని అయితే ముందు సేవ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కేవలం 149 రూపాయలకి, కేవలం 149 రూపాయలకే 10 గిఫ్ట్లు, 10 మంది విన్నర్లు, 10 గిఫ్ట్లు అయితే ఇవ్వబోతున్నాను. ఒకసారి చూసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్స్ కోరిక మేరగా నెంబరింగ్ కూడా అయితే తీసుకొచ్చాను మీకు. టోకెన్ల మీద ప్రతి దాని మీద అయితే నెంబరింగ్ అయితే ఉండిద్ది, మీరు చూసుకోవచ్చు. First winner, second winner, third winner, ప్రతి దానికైతే విన్నర్లు అయితే చెప్పాను కదా. ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకైతే జెన్యున్ గా అయితే ఇవ్వడం జరిగింది. ప్రీవియస్ గా అయితే జెన్యున్ గా చిన్న పిల్లతో పెట్టి అయితే తీపిచ్చాను. ఈసారి కూడా చిన్న పిల్లతోనే తీపిస్తాను, జెన్యున్ గా ఇస్తాను. అలాగే ఎవరైతే కూపన్స్ కావాలనుకున్నారో స్క్రీన్ పైన రెండు అయితే కనపడుతున్నాయి కదా స్కానర్లు, స్కానర్ మీద పేరు అలాగే ఫోన్ నెంబర్లు కూడా ఇస్తున్నాను. ఆ ఫోన్ నెంబర్లు కూడా ఫోన్ పే అనేది చేయండి. స్కానర్లు కావాలనుకున్న స్కానర్ చేయొచ్చు. ఫోన్ పే చేసే వాళ్ళు నెంబర్ అయితే ఉంది, ఫోన్ పే నెంబర్లకి ఫోన్ పే చేయండి. మొహమ్మద్ దీన్ లేదా మొహమ్మద్ కరిష్మా అని వచ్చింది. అదే నెంబర్లకి మీరు వాట్సాప్ లో రిసిప్ట్ ని షేర్ చేయండి. స్క్రీన్ షాట్ కొట్టకుండా రిసిప్ట్ ని షేర్ చేయండి. మీ కూపన్ అనేది రాస్తాం, రాసి ఆ లక్కీ డ్రా బౌల్ అనేది వేస్తాం. వేసిన తర్వాత మంచి రోజు చూసుకొని మీకు అనౌన్స్ ఇస్తూనే ఉంటాను. నేను డైలీ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. మన వీడియోని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఇది వచ్చేసి మీకు యూట్యూబ్ ఛానల్లో రివీల్ చేస్తాను. లైవ్ అయితే పెట్టి లైవ్ లో అయితే ఇస్తాను. ఎవరికైనా సరే ఎటువంటి డౌట్ ఉన్నా సరే ఇక్కడికి రావచ్చు. టోకెన్స్ అనేది ఆన్లైన్ లో తీసుకోవచ్చు లేదా ఆఫ్లైన్ లో కూడా తీసుకోవచ్చు. మన అడ్రస్ వచ్చేసి గుడివాడ opposite bus stand Balaji theatre పక్కన GK Motors sales and service మన షాపు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, కృష్ణా జిల్లా గుడివాడ opposite bus stand Balaji theatre పక్కన GK Motors sales and service. ఎవరికైనా కూపన్ కావాలనుకుంటే ఆఫ్లైన్ లో ఇక్కడికి వచ్చి చూసుకుని తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ లో తీసుకునే వాళ్ళు ఈ స్కానర్లకైనా సరే లేదా ఆ నెంబర్ కైనా సరే ఫోన్ పే చేసి తీసుకోవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి.
వాళ్ళకు కూడా ఈ వెహికల్స్ కానీ ఈ గిఫ్ట్స్ కానీ గెలుచుకునే అవకాశం అనేది వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ ఆఫర్ అయితే వదులుకోమాకండి. డైలీ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానే చెప్తున్నాను, ఎవరికైనా సరే ఎటువంటి డౌట్ ఉన్నా సరే లక్కీ డ్రా తీసిన తర్వాత ఆ లక్కీ డ్రా టోకెన్లు ఎవరైతే వేశారో వాళ్ళందరి ఆ బాల్ లోనే ఉంటాయి. ఎటువంటి డౌట్ ఉన్నా సరే వచ్చి ఆ బాల్ అనేది చెక్ చేసుకోవచ్చు. అందరికీ లైవ్ లో ఇస్తాను. దగ్గరుండి చూసుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి డైరెక్ట్ గా అయితే చూసుకోవచ్చు. రాలేని వాళ్ళ కోసం లైవ్ అయితే ఇస్తాను ఆ రోజున. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళే ముందు మన వీడియోకి లైక్ చేయండి. Thank you friends.